హాయ్ అండి, ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ముందుగా ఇలా ఉల్లిపాయలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా తీసుకొని అది కూడా సన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొత్తిమీర కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ కానీ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకొని తర్వాత ఇందులో గుడ్లు తీసుకొని ఇలాగా ఇందులో కొట్టుకోవాలి. మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి మీకు ఎన్ని గుడ్లు కావాలో అన్ని మీరు వేసుకోవచ్చు. నేనైతే 4 గుడ్లు తీసుకొని చేసుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా గుడ్లు ఇందులో వేసిన తర్వాత ఇది మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కారం వేసుకోవాలండి. తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ కొంచెం వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. ఈ రైస్ మొత్తం బాగా అందులో కలిసేలాగా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందాక రైస్ వేయకముందు కొంచెం కారం వేసుకున్నాం కదా, రైస్ వేసిన తర్వాత కూడా కొంచెం కారం, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకొని మరొకసారి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం పుదీనా కూడా వేసుకుంటే కొంచెం స్మెల్ బాగుంటుందండి. అందుకని నేను కొంచెం పుదీనా కూడా వేసుకుంటున్నాను. అంతేనండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎగ్ ఫ్రైడ్ రైస్. బయట కొనుక్కొని తినడం కంటే ఇంట్లో చేసుకోవడం చాలా హెల్తీ కదా, అందుకని ఇలా ట్రై చేసి చూడండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. నా వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదా, ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇలా చేసుకోవచ్చండి చాలా ఈజీగా. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఈజీగా తొందరగా రెడీ చేసుకోవచ్చు. ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.